నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం రామతీర్థం ప్రాథమిక పాఠశాలలో జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమం మరియు బడిలో చేర్పిద్దాం అనే కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మానందచారి మాట్లాడుతూ పిల్లలకు బడి బాటనే బంగారు బాటని, తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అనేక సౌకర్యాలు కల్పించిందని ప్రజలకు వివరించారు.
ఉన్నది కాబట్టి మీకు ఇద్దరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ప్రతి ఒక్క పిల్లలను కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకనంటే వాస్తవంగా వచ్చేసి విద్య అన్నిటికంటే గొప్పది. మీరు ఆస్తులు ఇచ్చిన దానికంటే విద్య మహా గొప్పది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలను పాఠశాలలో చేర్పించాలని చెప్పి, అలాగే మీకు ప్రభుత్వం నూతన దుస్తులు, బూట్లు, చెప్పులు, అలాగే పుస్తకాలు, ప్రతి ఒక్క సౌకర్యం కూడా కల్పిస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, బడి బాటనే బంగారు బాట కాబట్టి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి రామతీర్థం పాఠశాల యందు విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ, అలాగే బడి బడికి పోదాం అనే కార్యక్రమంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు అనుమతించిన హెచ్ఎం ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడికి వచ్చిన గ్రామస్తులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. బడి బాటనే బంగారు బాట కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆస్తులు ఇచ్చిన దానికంటే విద్య నేర్పితే చాలా గొప్పది కాబట్టి మీ పిల్లలను పాఠశాలలో చేర్పించాలా, ప్రభుత్వ పాఠశాలను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకంటే నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ప్రతి విద్యార్థికి కూడా అమ్మఒడి పథకం వర్తింపజేస్తాయని చెప్పింది కాబట్టి మీ పిల్లలు ఒకరున్నా ఇద్దరున్నా అందరినీ కూడా పాఠశాలలో చేర్పించి చదివించాలని చెప్పి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థులకు ప్రభుత్వం అన్ని రకాలైన సదుపాయాలు కల్పిస్తుంది కాబట్టి ప్రభుత్వ పాఠశాలను మనం ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకనంటే విద్య దొంగలతో కూడా దొంగిలించబడదు, చాలా గొప్పది. ఈరోజు అనేక మంది విద్యావంతులు, కలెక్టర్లు, ఎస్పీలు ప్రభుత్వ పాఠశాల నుంచి చదివిన వారే అవుతున్నారు కాబట్టి మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.